హలో అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. Welcome back to my channel Teju Telugu vlogs. ఉదయాన్నే లేచిన వెంటనే దేవుని పూజ కంప్లీట్ చేసుకుంటే మనసుకు చాలా ప్రశాంతంగా ఉంటుంది. రోజు నా డైలీ వ్లాగ్స్ అయితే చూస్తూ ఉన్నారు కదా, నేను నా పనుల్ని ఎలా మేనేజ్ చేసుకుంటానో అనేది ఈ వ్లాగ్ రూపంలో నేనైతే చూపించబోతున్నాను. నేనైతే ఎర్లీ మార్నింగే త్వరగా లేచి దీపారాధన అయితే తప్పకుండా కంప్లీట్ చేసుకుంటాను. తర్వాత టిఫిన్లు ఇంకా మా వారు ఎక్కడ వాళ్ళు అక్కడికి వెళ్ళిపోయాక ఖాళీ సమయంలో నేను చేసుకునే పనులు ఏమైనా ఉన్నాయంటే ఇలా దోశ బ్యాటర్ని, ఇడ్లీ బ్యాటర్ని ప్రిపేర్ చేసుకోవడము. మాకైతే పప్పు అనేది అత్తమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి వస్తుంది. అండ్ అది తొక్క పప్పు కాబట్టి నేను ముందుగానే ఎక్కువ నానబెట్టుకొని క్లీన్ చేసుకొని పెట్టుకుంటా. మొత్తం ఒకసారి అయితే నేను రుబ్బుకోను. ఇంకా ఇడ్లీకి సరిపడా నేను గ్రైండ్ చేసుకొని ఈ విధంగా ఒక కంటైనర్లో స్టోర్ చేసుకుంటాను. ఇది మాకు ఒక టూ డేస్కి వస్తే చాలు. అండ్ ఎంతైతే కావాలో అది ఒక ప్లేట్లోకి తీసుకొని అందులో మాత్రమే సాల్ట్ యాడ్ చేసుకొని టిఫిన్ ప్రిపేర్ చేసుకుంటా. మిగతాదైతే ఇలా కంటైనర్లో పెట్టుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటాను. ఎప్పుడు కావాలంటే అప్పుడు మళ్ళీ అది తీసుకొని గ్రైండ్ చేసుకుంటాను. గ్రైండ్ చేసి పెట్టుకున్నామంటే పాడైపోతుంది. వల్ల చాలా టైం అనేది సేవ్ అవుతుంది అనమాట. నెక్స్ట్ మనీ సేవింగ్ టిప్ ఏమైనా ఉంది అంటే అది గీ అనమాట. ఇది మిగడ నేను వన్ వీక్ వరకు స్టోర్ చేసుకున్నాను. అండ్ ఇదైతే బ్లెండ్ చేసుకుంటాను అనమాట. దీనివల్ల మనకి చాలా గీ అనేది వస్తుంది. ఆ గీతో మనం దీపారాధన చేసుకోవచ్చు. పిల్లలకి కూడా హెల్తీ డైట్ అనేది మనము ఇవ్వచ్చు అనమాట. బయట కొనుక్కుని మనం పెడితే మాత్రము చాలా వరకు అన్ని కల్తీ అనమాట. ఇలా మనము అప్పుడప్పుడు ఇంటి దగ్గర ఉన్న పాల మేగడిని స్టోర్ చేసుకొని కొంచెం ఓపిక తెచ్చుకొని గిరి ప్రిపేర్ చేసుకున్నామంటే దీపారాధన చేసుకోవడానికి కూడా గీ ఉపయోగపడుతుంది. అలాగే పిల్లలకు కూడా మనము మంచి డైట్ని అనేది ఇవ్వచ్చు అనమాట. చూడండి ఎంత వెన్న వచ్చిందో. ఈ వెన్నతోనే నేను కొంచెం ఇలా కప్పులో పెట్టుకొని దీన్నే బటర్లా కూడా ప్రిపేర్ చేస్తూ ఉంటాను. ఇది మనం డీ ఫ్రిడ్జ్లో ఒక పేపర్ రోల్ని చుట్టు పెట్టామంటే కొంచెం గట్టిగా అవుతుంది. అది బటర్లా కూడా యూజ్ చేయొచ్చు. చూడండి ఎంత నెయ్యి వచ్చిందో. ఇదంతా కూడా నేను స్ట్రైన్ చేసుకొని ఒక డబ్బాలో అయితే స్టోర్ చేసుకుంటూ ఉంటాను. ఎప్పుడు కావాలంటే అప్పుడు యూజ్ చేసుకుంటూ ఉంటా. గీ అంటే ఇష్టపడిన వాళ్ళు బయటకు కూడా రీసెల్ చేసుకోవచ్చు, చాలా అమౌంట్ వస్తుంది. మీరేమంటారో తప్పకుండా కామెంట్ చేయండి. ఈ టిప్ యూజ్ అయితే మాత్రము తప్పకుండా లైక్ చేయండి. నెక్స్ట్ యూస్ఫుల్ టిప్ అనేది ఏంటంటే మసాలా ప్రిపేర్ చేసుకోవడం. మనము బిజీ లైఫ్లో ఎప్పటికప్పుడు ఇలా ప్రిపేర్ చేసుకొని ఫ్రెష్గా వేయాలంటే మాత్రం అస్సలు కుదరదు. మీరేమంటారు? నాకైతే మాత్రం ఉదయాన్నే లేచిన వెంటనే టిఫిన్లు, క్యారేజ్ బాక్సులు మేనేజ్ చేయడం అంటే చాలా కష్టము. అందులోన నాన్ వెజెస్ అయితే మాత్రం హడావిడిగా ఉంటుంది. సో ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ని ప్రిపేర్ చేసుకొని ఇలా గాజు సీసాలోనైనా ఎయిర్ టైట్ కంటైనర్ బాక్స్లో అయినా స్టోర్ చేసుకుని పెట్టుకుంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు యూస్ చేసుకుంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేయండి. నెక్స్ట్ అయితే మాత్రము ఇలా పొడులు మాత్రం ప్రిపేర్ చేసుకుంటూ ఉంటానండి. ఈ పొడులు మసాలాలు చాలా వరకు యూస్ఫుల్ అవుతాయి. మనము హెల్త్ బాగోకపోయినా సిక్ అయినా కూడా చట్నీకి బదులు పొడి వేసుకొని తినేయచ్చు. అండ్ నెక్స్ట్ ఇలాంటి ఆకుకూరలు ఏమైనా తీసుకొస్తే మాత్రము ముందుగా అయితే కట్ చేసి పెట్టుకుంటా. ఇది వాటర్లో డిప్ చేయకుండా కట్ చేసి పెట్టుకుంటానండి. అవసరమైన దాన్ని మాత్రమే ఇలా వాటర్లో వేస్తాను. మిగతాది తడపకుండా కట్ చేసుకుని ఇలా కవర్లో పెట్టుకొని స్టోర్ చేసుకున్నామంటే ఫ్రెష్గా ఉంటుంది. అదే తడిపేసామంటే మాత్రము ముద్దగా అయిపోతుంది. కావాలంటే చూడండి, నెక్స్ట్ డే మాత్రము ఎంత ఫ్రెష్గా ఉంటుందో. అవసరమైన దాన్ని మాత్రమే నేను కట్ చేసి పెట్టుకొని వాటర్లో పెట్టుకున్నాను. టూ డేస్ తర్వాత మనము ఓపెన్ చేసి చూసినా కూడా చాలా ఫ్రెష్గా ఉంటుందండి కర్రీ. అలా కట్ రూపంలో పెట్టినా కూడా పాడైపోతుంది. ఇలా కట్ చేసుకొని ఒకసారి అయితే స్టోర్ చేసి చూడండి, మీకు నచ్చుతుంది. అండ్ నెక్స్ట్ అయితే మాత్రము ఈ వెజిటేబుల్స్ ఇలాంటివి ఏవైనా ఉంటే మాత్రం చాలా వరకు నెగ్లెక్ట్ చేసేసి పక్కన పడేస్తూ ఉంటాము. అవి మాత్రం పాడైపోయి వేస్ట్ అయిపోతూ ఉంటాయి. వీటిని ముందు రోజే కట్ చేసుకుని ఒక బాక్స్లో స్టోర్ చేసుకుని నెక్స్ట్ రోజు కుక్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఎందుకంటే మనకు ఉదయాన్నే లేచిన వెంటనే ఇవి కట్ చేసుకుని కుక్ చేయాలంటే మాత్రం చాలా బద్ధకంగా ఉంటుంది. సో ముందు రోజు కట్ చేసుకుని ఇలా ప్యాకింగ్ చేసుకుని పెట్టుకున్నామంటే ఉదయాన్నే తీసి ఇంకా కుక్ చేసేయవచ్చు. మరీ ఎక్కువ రోజులు కాకుండా త్వరగా కుక్ చేసుకోవడమే. వీడియో ఎలా ఉందో మీకైతే నచ్చినట్లయితే లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా నా ఛానల్ని చూస్తున్న వారైతే మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి అయితే చిన్న లైక్ చేయడం అయితే మర్చిపోకండి. మరిన్ని వీడియోస్ అయితే మీకోసం నేను త్వరలోనే పోస్ట్ చేస్తాను. Thank you. Bye.